హలో అండి, ఏంటా అనుకుంటున్నారా? డైమండ్ ఫేస్ క్రీమ్ అండి. మీ ఫేస్ మీద ఉన్న ముడతలు పోవాలన్నా, మచ్చలు పోవాలన్నా, మొటిమలు పోవాలన్నా, wrinkles పోవాలన్నా కూడా ఈ డైమండ్ ఫేస్ క్రీం వాడుకున్నారు అంటే రోజుకి ఒక్క 1 అవర్ మీ ఫేస్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. మీ ఫేస్ అద్దంలా వస్తుందండి. క్రీమ్ చూస్తున్నారు కదా, డైమండ్ ఫేస్ క్రీము డైమండ్లా మీ ముఖం మెరిసిపోతుందండి. మీ వయసు 60 అనుకోండి 50లా కనిపిస్తారు, 30 అనుకోండి 20లా కనిపిస్తారు, 40 అనుకోండి 30లా కనిపిస్తారండి. మీరు మీకున్న వయసు కన్నా కూడా 10 సంవత్సరాలు తక్కువలా కనిపిస్తారు ఈ డైమండ్ ఫేస్ క్రీము ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు. ఇది నా ఓన్ ప్రోడక్ట్ అండి, సబ్స్క్రైబర్స్ కోసం నేను అందిస్తున్న డైమండ్ ఫేస్ క్రీము, అంతేకాని కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదు. ఈ డైమండ్ ఫేస్ క్రీమ్ వాడుకుంటే మీకే తెలుస్తుందండి రిజల్ట్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.